అందరికీ నమస్కారం. నా చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గ అక్కా చెల్లెలు, అన్నదమ్ములు అందరికీ, గత కొన్ని రోజులుగా నా congress పార్టీ కుటుంబ సభ్యులు, నా శ్రేయాభిలాషులు, నా కుటుంబ సభ్యులు, నా మిత్రులు ఇంత మండుటెండలో కూడా నా కోసం ప్రచారం చేస్తూ గడప గడపకి వెళ్తూ congress పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో కానీ, నేను గత ఐదు సంవత్సరాల్లో నేను ఏమేమి కష్టపడ్డాను, ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు, ఏమేమి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నాను, అందరికీ అందుబాటులో ఉండి అభివృద్ధిలో పాలు పంచుకున్నానని చెప్పి మీరు అందరు చెప్పడము, రాబోయే నా ఎంపీ ఎలక్షన్స్ పురస్కరించుకొని మీరు ఇంత కష్టపడినందుకు మీ అందరికీ చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తూ కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈరోజు ఎనిమిదవ తేదీ అయిపోతుంది. ఇక మనకు మిగిలిన తొమ్మిది, పది, పదకొండు. నేను అర్థం చేసుకుంటాను, ఇంత టెండర్లో మీరు తిరుగుతున్నారు. రాబోయే మూడు రోజులు ఇలానే తిరుగుతూ ప్రచారం కొనసాగిస్తే ప్రతి సర్వే రిపోర్ట్లో మనం చాలా మంచిగా గెలుస్తున్నామని చెప్పి రిపోర్ట్స్ వస్తున్నాయి. మీరు ఇక మూడు రోజులు ప్రతి ఒక్కరూ రంజిత్ రెడ్డి అని చెప్పి మీ మిత్రులకు, మీ కుటుంబ సభ్యులకు, మీ శ్రేయాభిలాషులకు చెప్తూ అందరినీ బయటికి రమ్మందాం, అందరినీ ఓటేయమందాం. మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, congress పార్టీ పరంగా, రంజిత్ రెడ్డి పరంగా గత ఐదు సంవత్సరాల్లో రంజిత్ రెడ్డి ఏం చేసిండు, మనం రాబోయే రోజుల్లో ఆరు గ్యారంటీలు ఎలా అమలు చేస్తాము అన్న విషయాలు చెప్తూ మనం ముందుకు పోతే హండ్రెడ్ పర్సెంట్ మంచి మెజార్టీతో గెలుస్తామని చెప్పి ఈ సర్వే రిపోర్ట్స్ మనకు కొలమానం. ఈ ప్రతి సర్వే రిపోర్ట్ లో మనం ముందంజ ఉన్నామని చెప్పి ఇక మూడు రోజులు ప్రతి ఒక్కరు రంజిత్ రెడ్డి కదలండి. మనం ప్రత్యేకంగా ఇంత కష్టపడుతున్న మీ అందరికీ మనం చేయి చేయి కలిపి చేయిని బలపరిచి రాబోయే రోజుల్లో అందరం కలిసికట్టుగా సాగుదామని చెప్పి వేడుకుంటున్నాను. జై congress. హస్తం గుర్తుకే మీ ఓటు. మే పదమూడు మూడో సీరియల్ నెంబర్ రంజిత్ రెడ్డి, హస్తం గుర్తు, హస్తం మన నేస్తం.